Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం పింజిరికొండ గ్రామం నుంచి ఆసుపత్రికి వెళ్ళాలి అంటే ఈ వాగు దాటవలసిందే. ఓ స్త్రీమూర్తి బిడ్డకు జన్మనివ్వడం అంటే మరో జన్మ అనుకునే విధంగా ఉంటది స్త్రీమూర్తి. ఇన్ని కష్టాల్లో దారి తెన్నులేని చోట ఆ చోట దేవుడే దిక్కులా ఉంది. నిండు గర్భిణి ఆ నీటి మార్గాన పయనమెటు. చంటి బిడ్డను ఒక వ్యక్తి చేతుల మీద వాగు దాటిస్తూ మరొక వ్యక్తి భుజాల మీద బాలింతను కూర్చోబెట్టుకుని వాగు దాటిస్తున్నారు. ప్రమాదపు అంచున మార్గం నడవడం జరుగుతున్న దృశ్యాలు. ప్రభుత్వాన్ని నిలదీయలేని గిరిజన బిడ్డలకు ఆ భగవంతుడే దిక్కు అంటున్న ప్రజలు. స్వతంత్రం వచ్చి ఇన్నేళ్లు అయినా గిరిజన బ్రతుకులు మారవా? ప్రభుత్వాలు ఎన్ని మారినా గాని మన గిరిజన బతుకుల్లో మాత్రం మార్పు రాదు. ఆవేదన వ్యక్తం చేస్తున్న గిరిజన ప్రజలు.